నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం తడకమళ్ల గ్రామంలో పార్కింగ్లో ఉన్న నైట్ హాల్ట్ ఆర్టీసీ బస్సుకు ఆకతాయిలు నిప్పు పెట్టారు. మిర్యాలగూడ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సును రోజు మాదిరిగానే గ్రామ ప్రధాన కూడలిలోని బస్టాప్లో పార్కింగ్ చేశారు. అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు బస్సు వెనుక వైపు నిప్పు అంటించడంతో మంటలు చెలరేగాయి. గమనించిన డ్రైవర్, కండక్టర్లు పోలీసులకు, ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. అప్పటికే బస్సు లోపల వెనుక భాగం టైర్లతో సహా దగ్ధమైంది. ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేయడంతో పెను ప్రమాదం తప్పింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
గత నెల రోజుల క్రితం ఆర్టీసీ వారు తడకమల్ల నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ పోవడానికి బస్సును అరేంజ్ చేశారు. నైట్ పది గంటలకు వచ్చి ఇక్కడ హాల్ట్ చేసుకొని మార్నింగ్ ఐదు గంటలకి హైదరాబాద్కు బయలుదేరుతుంది. ప్రజలు కూడా బాగానే ఉపయోగించుకుంటున్నారు అవకాశాన్ని.
మన ఆర్ఎం గారికి ఒక ఇరవై ముప్పై మంది మందితోటి ఫోన్లు చేపించి మాకు బస్సులు లేక ఇబ్బంది అవుతుంది, తడకమల్ల మేజర్ గ్రామ పంచాయతీ, పెద్ద గ్రామ పంచాయతీ, మాకు బస్సులు కావాలని మేము ఆర్ఎంకి ఫోన్ కొట్టడం జరిగింది. అయితే ఈ ఊర్లో గత రెండు సంవత్సరాల నుంచి అరాచకాలు జరగడం, మోటార్లు పోయడం, నార్మల్లో మందు కొట్టడం, ఎన్ని ఎన్నో జరుగుతున్నాయి. జరిగినా కానీ ఎవరు కూడా ఏ అధికారి కూడా స్పందించకుండా దీన్ని ఇంకా ప్రోత్సహించడం, ప్రోత్సహించి ఏదో ఇంకా ఏదో సృష్టించాలి, ఊళ్ళే అల్లరి సృష్టించాలని ఈరోజు బస్సు కూడా తగలబెట్టడం జరిగింది. అయితే ఈ బస్సు తగలబెట్టిన వాళ్ళని పట్టుకొని ఏమంటే కఠినంగా శిక్షిస్తే ఇంకోసారి ఇంకోళ్ళు చేయకుండా చేయాలని మా గ్రామస్తులు కోరుకుంటారు.